హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక సింపుల్ టిప్ చెప్తాను. రూమ్ వాసన కానీ బాత్రూమ్ కానీ బ్యాడ్ స్మెల్ వస్తుంటే మంచి స్మెల్ రావడానికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఎక్కువ ఎక్కువ మనం కొనలేం కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోవడం వల్ల త డబ్బులు తక్కువ అవుతాయి, అలాగే మంచి స్మెల్ వస్తుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె కానీ లేదనుకుంటే ఏదైనా కవర్ తీసుకున్నా ప్రాబ్లం లేదు, కవర్ అయినా సరే తీసుకోండి. ఈ విధంగా ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు ఉంటుంది. కల్లుప్పునైతే కనుక మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకుంటే మనకి రిజల్ట్ బాగుంటుంది అనమాట. మీరు ఒకవేళ కవర్లో తీసుకున్నారనుకోండి, కవర్కి చిన్న మీరు పిన్నిస్తో చిన్న చిన్నగా లైట్గా హోల్స్ పెట్టండి. ఇలా గిన్నెలో కానీ ఏదైనా తీసుకుంటే మనకి అలాంటిది అవసరం లేదనమాట. ముందైతే ఈ విధంగా ఉప్పునైతే కనుక ఒక చిన్న గిన్నెలోకి అయితే కనుక తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే లవంగాలు. లవంగాలు ఏంటంటే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కావాలి. లవంగాల వల్ల కూడా చెడు వాసన పోతుంది, అలాగే బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే చెడు బ్యాక్టీరియా అదంతా కూడా రిమూవ్ అయిపోవడానికి, అలాగే మంచి స్మెల్ రావడానికి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి లవంగాల్ని ఈ విధంగా దీంట్లో వేసేసుకోండి. నేను నార్మల్గా గుచ్చుతున్నాను, మీరు గుచ్చినా పర్లేదు, లేదనుకుంటే నార్మల్గా వేసేసుకున్నా సరే పర్లేదనమాట. ఈ విధంగా మీరైతే కనుక లవంగాలు తర్వాత ఉప్పు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కంఫర్ట్. కంఫర్ట్ మీరు తీసుకోండి, ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. కంఫర్ట్ ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఉప్పు కరిగేంత వరకు కూడా మనకి స్మెల్ అనేది అలా వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఉప్పుని తీసుకోవడం వల్ల రిజల్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. కాబట్టి ఉప్పు కరిగేంత వరకు కూడా మనకి మంచి స్మెల్ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నది మీ బాత్రూంలో కానీ ఏదైనా ఇంట్లో కానీ పెట్టేసినట్లయితే కనుక మంచి సువాసన వస్తుందన్నమాట. ఎటువంటివి కొనుక్కోకుండా మనకి ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.